సార్ వాళ్ళు మాకు ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు. వాళ్ళు ఏం ప్లాన్ ప్రకారం ఎట్లా కడుతున్నారు, అది ఎన్ని ఫ్లోర్ల బిల్డింగ్ ఏందన్నది ఏం తెలియదు సార్.
గట్టిగా గట్టిగా. మైక్ మైక్ పైకి పెట్టుకున్నా.
వాళ్ళు ఎన్ని ఫ్లోర్లు వేస్తున్నారు ఏందన్నది మాకు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్. మాకు ఇట్లా మరి పని జరుగుతుంది మరి ఇట్లా అని ఏం చెప్పలేదు సార్ మాకు. ఇక నిన్న నైట్ ఎనిమిది గంటలకు సడన్గా బిల్డింగ్ అంతా వన్ సైడ్ ఒరిగిపోయింది సార్. అందరు భూకంపం వస్తుంది అనుకొని అందులో అందరం కిందికి వచ్చేసాం. బిల్డింగ్ నుంచి కిందికి వచ్చి చూసరికి బిల్డింగ్ ఒరిగిపోయింది. సరే, అప్పుడు ఏమంటే జిహెచ్ఎంసీ అధికారులు వచ్చారు, పోలీసులు వచ్చారు, మాట్లాడి చూసి పోలీసులు పోలీసులు బిల్డింగ్ హ్యాండ్ చేసుకున్నారు సార్. కూల్ చేయాలంటున్నారు, ఇది ఎప్పటికైనా అట్లా ఉన్న ప్రమాదమే, అది మేము కూల్ చేస్తామని అంటున్నారు సార్. నేను సార్ వాళ్ళని అడిగాను, ఎట్లా సార్ నాకు అదే ఆధారం, ఊర్లో పొలం అమ్ముకొని వచ్చి కట్టుకున్నాను, మరి అది మీరు కూల్ చేసి ఎట్లా సార్ నాకు, మరి నేను ఎట్లా సార్ బతికేది, నేను నాకు పొలం పొలం అమ్ముకొని ఊర్లో పొలం అమ్ముకొని వచ్చి నేను ఇక్కడ కొనుక్కున్నా సార్, మీరు మమ్మల్ని అట్లా ఎట్లా ఎట్లా సార్ అని అడిగాను సార్ వాళ్ళు. అడిగితే అది నీకు పరిహారం ఎట్లా అన్నది అధికారులతో మాట్లాడదాము, ప్రస్తుతానికైతే అది డేంజర్గా ఉంది కాబట్టి తీసేస్తామని అన్నారు సార్. వాళ్ళు నాకు ఏదన్నా ఆధారం చేస్తారు, నాకు సాయం చేస్తారన్న నమ్మకంతో నేను సార్ వాళ్ళు చెప్పినట్టుగా నేను మీ ఇష్టం సార్ అని చెప్పాను సార్. ఈరోజు వరకు పూజ చేస్తున్నాను సార్.
ఎంత పెట్టుబడి పెట్టారన్న దాని మీద? ఊర్లో పొలం అమ్మారన్నారు కదా, సుమారు ఎంత ఖర్చు పెట్టారు?
అవును సార్, మొత్తం మొత్తం యాభై లక్షలు పెట్టాను సార్ నేను.
యాభై లక్షలు.
అవును సార్, రెండు సంవత్సరాలు అయింది.
ఎన్నాళ్ళు అయిందన్న బిల్డింగ్?
మొత్తం అన్నిటికీ ఐదు ఫ్లోర్లకి పర్మిషన్ ఉందా అన్న?
నేను కాంట్రాక్ట్ ఇచ్చాను అనమాట. అది ఆ మేస్త్రి ఆయనే చూసుకుంటా అన్నాడు మొత్తం.
ఆ తర్వాత ఆయన మేస్త్రి నాకు ఆయన ఆయన కూడా లాస్ట్లో కొంచెం పని వదిలేసి వెళ్ళిపోయాను. కొంచెం ఆయన కూడా కొంచెం ఇబ్బంది పెట్టినాను. మళ్ళీ తర్వాత నేను ఒక యాభై వేలు దానికి పెట్టి చిన్న చిన్న పనులు చేయించుకున్నాను. అట్లా కొంచెం ఇబ్బంది అయింది.
పక్కన బిల్డింగ్ అంతా నేను కన్స్ట్రక్షన్ చేయాలి.
పక్కన కన్స్ట్రక్షన్ అదే సార్, వాళ్ళు వాళ్ళైతే ఇప్పుడు వరకు అయితే ఓనర్ అయితే రాలేదు.
వాళ్ళు ఏమంటున్నారు?
కాంట్రాక్ట్ తీసుకున్న అతను మాత్రం ఫోన్ చేశాడు సార్. ఫోన్ చేసి నేను బయట వేరే ఊర్లో ఉన్నాను, రేపు హైదరాబాద్ వస్తాను, నేను వచ్చినాక నీకు ఏమైనా సాయం చేస్తానని చెప్పాడు సార్.
రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి నష్టపరిహారం కోరుకుంటున్నారు మీరు?
నాకు ఇల్లు పోయింది సార్, నాకు నా ఇల్లు పోయింది కాబట్టి నాకు ఇల్లు ఇస్తే ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్.
మరి హైడ్రా ఇప్పుడు అంత స్పీడ్గా దీన్ని కూల్చేయడం బట్టి మీ అభిప్రాయం ఏంటి? అంటే వెంటనే కూడా కూల్చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు, ఎవరిని కూడా అటు వెళ్ళకూడదని కూడా ఆంక్షలు.
అవును సార్, అది ఎవరికైనా ప్రాణం ప్రాణం అవుతుంది, అంత పిల్లలు ఉన్నారు, అది ఎప్పటికైనా డేంజరు, అది మీరు ఖచ్చితంగా తీసేయాల్సిందే అని చెప్పారు సార్. సార్ వాళ్ళు సార్ వాళ్ళు చెప్పినాక, వాళ్ళ అధికారులు చెప్పినాక వాళ్ళు నా బాధ అంతే సార్. నా లెక్క నా ఇల్లు పోయింది.
కింద అది గోల్సటానా
ఎన్ని ఎన్ని
ఇప్పుడు
ఎవరైనా సొంత ఇల్లు ఉన్నారా?
గజాలు ఉందన్న?
అందరూ రెంటే ఉన్నారన్న?
ఇప్పుడు ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారన్న?
సొంత పిల్లలు ఉన్నారు చాలా
ఆ బిల్డింగ్లోనే ఉంటున్నారు మీరు?
ఫస్ట్ ఫ్లోర్ ఉంటారు బిల్డింగ్.
మీరు ఫస్ట్లో ఉంటున్నారు, మిగతా నాలుగు ఫ్లోర్లు
అవును, రెంట్కి ఇచ్చినాను.
రెండో ఇక్కడ స్థానికులేనా లేకపోతే బయట నుంచి?
రెంట్కి ఇచ్చినాను. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ఇక్కడ చుట్టుపక్కల సెక్యూరిటీ గార్డు ఆఫీస్ పనిచేస్తారు, కొంతమంది ఫ్యామిలీస్ ఉన్నారు, అట్లా ఉన్నారు.
అది ఎన్ని గజాలు ఉందన్న మొత్తం ప్లాట్ మీది?
యాభై గజాలు,
యాభై గజాలు ఉందా?
పక్కనేది రెండు వందల గజాలు.
ఒక ఐదు ఫ్లోర్ కట్టినట్టు మీరు జిహెచ్ఎంసీ నుంచి పర్మిషన్ తెచ్చుకున్నారు ఐదు ఫ్లోర్ కట్టి అంటే మేస్త్రి కాదు, మీరు కాదు చేయాల్సింది మేస్త్రి అంటే మీరు కాంట్రాక్ట్ ఇచ్చారా?
అదే మేస్త్రి మేస్త్రి చెప్పాడు సార్ నాకు. మేస్త్రి ఏం చేసిండు అన్నది తెలియదు సార్ నాకు. కాంట్రాక్ట్ ఇచ్చాను సార్ నేను.
అంటే బిల్డర్ ఖచ్చితంగా తప్పిదం ఉందంటారా ఇందులో?
మామూలుగా ఇట్లా స్లమ్లో అంటే త్రీ ఫ్లోర్స్ వరకే కదా పర్మిషన్ ఉంటుంది. టూ ఫ్లోర్స్ ఎవరు ఇచ్చారు మీకు పర్మిషన్?
అవును సార్, అది మే మేస్త్రే ప్లాన్ చేసింది సార్ అది యాక్చువల్గా.
అంటే ఫైవ్ ఫ్లోర్స్ అని మేస్త్రి చెప్పారు మీకు, మీ దగ్గర నుంచి మేస్త్రి.
అవును సార్, మేస్త్రి చెప్పాడు, నేను చూసుకుంటాను, నాకు ఇంత అమౌంట్ ఇయ్యి నేను కట్టిస్తానని చెప్పాడు సార్ నేను.
ఓకే ఓకే.
ఇప్పుడు మీరు బిల్డర్ కా బిల్డర్కి ఇచ్చారు కదండి, ఆ బిల్డర్ అందుబాటులోకి వచ్చారా?
అవును సార్, లేడు సార్ ఆయన.
ఆయన పరారీలో ఉన్నారా?
పర్వాలేదు, ఆయన ఇప్పుడు నాకు మధ్యలో కొద్దిగా నన్ను ఇబ్బంది పెట్టాడు కదా, నేను కూడా మాట్లాడలే, ఆయన
ఇప్పుడు మీరు కానీ
ఎన్ని
ఫోన్ చేసినా
తర్వాత
సంవత్సరాలు అవుతుందన్న కన్స్ట్రక్ట్ చేసి?
రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలు.
అవును, రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు అది కన్స్ట్రక్షన్ చేయక ముందు కంటే అంతకుముందు ఏం ప్రాబ్లం లేదు కదా బిల్డింగ్.
ఏం లేదు సార్, ఇంతకుముందు ఏం ప్రాబ్లం లేదు, అదే అదే ప్రాబ్లం, ఏం ప్రాబ్లం ఏం ఇట్లా చిన్న లీకేజ్ కూడా లేదు సార్.
వాళ్ళు తీసిన తర్వాత మీకు ప్రాబ్లం వచ్చింది.
ఇప్పుడు బిల్డింగ్ చిన్న లీకేజ్ కూడా లేదు, ప్రతి ఒక్కటి అన్నీ మంచిగా చూసుకున్నాం
అన్ని బాగానే ఉండే, వాటర్ కూడా బాగానే ఉండే, ఏది తేడా లేదు. ఆయన వల్లనే,
మీరు పునాదులు అనేవి ఎన్ని అడుగులు వేశారన్న?
సార్.
పునాదులు మీరు ఎన్ని అడుగులు వేశారు?
ఆయనైతే ఎప్పుడైతే బండి పెట్టిండో కథం అప్పటి
అదే బేస్మెంట్స్
ఏడు ఏడు
నుంచి
మీరు ఏడు వేశారు.
ఏడు
ఇప్పుడు చేయబోయే వాళ్ళు ఎంత వస్తున్నారు?
బాగా ఎక్కువ దోవేసిండు లోపలికి.
పదకొండు తీసిన వాళ్ళు
పదకొండు. అంటే మిమ్మల్ని కింద ఇంకా నాలుగు అడుగులు కింద దించారా?
ఇంకా కిందికి తీసారు.
దానివల్ల ఈ తప్పిదం జరిగింది అనుకుంటారు మీరైతే?
అవును సార్, అట్లే సార్, వేరే ఆప్షనే లేదు, మళ్ళీ అట్లా చేయడం అన్నాను.
మీరు ఆయన ఓనర్తో మాట్లాడారు, ఆయన ఫోన్ చేయడం జరిగింది.
కాంట్రాక్ట్ తీసుకున్న అతను వస్తానన్నాడు సార్. ల్యాండ్ ఓనర్ అయితే రాలేదు. కాంట్రాక్ట్ తీసుకున్న అతను మాత్రం ఫోన్ చేసినాడు, నేను వస్తాను, నేను హైదరాబాద్ రేపు రాగానే నీకు న్యాయం చేస్తానని చెప్పాడు సార్.
ఓకే.
Thanks.
నా తమ్ముడు నష్టం చేసిండు సారు.
కష్టం.
పదహారేళ్ళ పిల్లగాడు కాంచి వచ్చిండు ఇక్కడ ముప్పై సంవత్సరాలు వచ్చి అక్కడ చిలక అమ్మినాం మా ఇంటి దగ్గర.
ఏ
అది ఇది వరకు అమ్మి ఆయన చిట్టీలు ఎత్తుకొని పీటీలు వేసుకొని డ్రైవర్ పని చేస్తాడు.
అన్నా ఏం పని చేస్తాడు మీ తమ్ముడు? డ్రైవర్ పని.
వాళ్ళ తమ్ముని ఇల్లు.
ముప్పై నెలకు ముప్పై వేలు వస్తాయి సార్ ఆయన.
పక్క పంటి గోయి తీస్తా అంటే చెప్పిరట కదా, మీరు చెప్పినా కూడా ఇన్లే అంటారు.
లేదు సార్, ఆయన చెప్పనే చెప్పలే చెప్పలే.
ఉమ్.
ఒక ఒక రోజు వచ్చి మా తమ్ముడు అడిగినట్ట, అడిగితే నేను అది ఓపెన్ చేసినప్పుడు ఫోన్ చేస్తలే అన్న అన్నాడట.
ఆ. ఆ.
చేయలే, ఇక ఫోన్ చేయలే, ఏం చేయలే. నేను కూడా ఫోన్ చేసి మా వాడిని పోయిన వాక మీ ఇంటికంటే ఆడక్క నాకు చెప్పలేదు అక్క అని మా వాడు అన్నాడు.
రేపు రాత్రి జరిగిందా ఇది?
రాత్రి కాదు సార్, మొన్న నైటే, మొన్ననే ఇప్పుడు మూడు రోజులు అవుతుంది అది జరిగి కూడా.
మన రాత్రి. ఆ.
మా కూడా చెమట వచ్చి చూస్తే లేడంట ఆయన, ఇక వెళ్ళిపోయిండంట
ఆ. ఉమ్. మీరు అందులో
ఎవరు వెళ్ళిపోయారు?
సార్.
ఎవరు వెళ్ళిపోయారు?
మా తమ్ముడు లక్ష్మణ్
లక్ష్మి అందుకే మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
పోయి వాళ్ళు పక్కన వాళ్ళు పక్కన వాళ్ళు ఫోన్ చేసారట.
పక్కన ఆయన అడిగితే ఆ.
వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు మా ఇంటి ఎదుర్కొంటారు.
ఆ.
వాళ్ళు ఫోన్ చేసి బిల్డింగ్ కొంచెం ఒరిగినట్టుంది, కింద బునాది కదిలిచ్చింది ఆయన, వెళ్ళిపోరు వెళ్ళిపోరు ఆయన కదిలిచ్చిండు బొక్కలు పెట్టి వెళ్ళిపోరు వెళ్ళిపోరు అంటే వాళ్ళు మొత్తం మళ్ళీ మా వాడిని ఫోన్ చేస్తే కాల్ చేయరు కాల్ చేయరు అని మా తమ్ముడు చెప్పింది.
ఉమ్. ఆ.
చెప్తే కాల్ చేసిండు.